ముంబై బ్యూటీ Adah Sharma సుపరిచితమే. హార్ట్ అటాక్ సినిమాతో టాలీవుడ్లో లాంచ్ అయిన అమ్మడు అటుపై కొన్ని సినిమాలు చేసింది. కానీ తెలుగులో నిలదొక్కుకోలేకపోయింది. దీంతో బాలీవుడ్, శాండిల్వుడ్, మాలీవుడ్ అంటూ అన్ని భాషల్ని చుట్టేసింది. The Kerala స్టోరీతో అమ్మడికి మంచి గుర్తింపు దక్కింది. అప్పటి నుంచి నటిగా బిజీ అయింది. ప్రస్తుతం అవకాశం వచ్చిన అన్ని భాషల్లోనూ కొనసాగుతోంది. కానీ ఇంతవరకు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే Adah Sharma పెద్దగా చదువుకోలేదు. కేవలం ఇంట‌ర్మీడియ‌ట్ మాత్రమే చదువుకుంది. చదువుపై ఆసక్తి లేకపోవడంతోనే అమ్మడు అటువైపు వెళ్ళలేదు. చదువు పూర్తి చేసిన తర్వాత సినిమాల్లోకి వెళ్ళమని తల్లిదండ్రులు చెప్పినా అమ్మడు వాళ్ళ మాటను పెడచెవిన పెట్టి ఇండస్ట్రీకి వచ్చేసిందట. అలా నటి కావడంతోనే అమ్మడు ఇప్పటి వరకు 13 కోట్ల రూపాయల ఆస్తిని కూడపెట్టిందట. అంతా తాను సినిమాల్లోకి వచ్చిన తరువాత సంపాదించిన మొత్తం అంట. సినిమాల ద్వారా వచ్చిన ఆదాయం, ప్రకటనలు, సోషల్ మీడియా ప్రమోషన్లు, ఇలా 14 ఏళ్ల సినీ ప్రయాణంలో సంపాదించిన సంపాదన అది. తాను ఉద్యోగం చేసినా ఇంతవరకు అన్ని కోట్లు సంపాదించేది కాదని తెలుస్తోంది. అసలు ఇంటర్మీడియట్తో ఉద్యోగం రావడమే కష్టం. సంపాదన మాట దేవుడెరుగు. కొన్ని నెలల క్రితం దివంగత నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఇంటికి మారిన సంగతి తెలిసిందే. ఇంటర్ తరువాత నటనతో పాటు డాన్స్, పాటలకు సంబంధించి క్లాసులు తీసుకుంది. కథక్ నృత్యంలో శిక్షణ పొందింది. విక్రమ్ భట్ 1920తో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. తన మొదటి సినిమాలోనే స్ట్రాంగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆ తర్వాత మరో 2 హిందీ సినిమాలు చేసి టాలీవుడ్కి వచ్చింది.